హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Santuramya vlogs. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇది కార్తీక పౌర్ణమి ముందు రోజు నేనైతే డిమార్ట్కి వెళ్ళాను. అక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తీసేసుకున్నాను. అక్కడ ఈ కప్స్ కనిపించాయండి, చాలా క్యూట్గా ఉన్నాయి. అలానే హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, నాకు మనసు ఒప్పదు. సో అన్నీ చూసేసి తీసేసుకొని ఇంటికి వచ్చాను. తర్వాత నైట్ డిన్నర్ అయ్యాక కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకున్నానండి. కిచెన్ నీట్గా లేకపోతే అసలు నైట్ నిద్ర పట్టదు కదా. ఇక కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజ సామాగ్రి కూడా క్లీన్ చేద్దాం అనుకొని ఇలా ముందు పెట్టుకున్నాను. ఒక షార్ట్ వీడియోలో చూసానండి, ఈజీగా రాగి ఇత్తడి సామాన్లు క్లీన్ చేయడానికి ఒక హోమ్ మేడ్ సొల్యూషన్ అనేది నేను యూట్యూబ్ షార్ట్స్లో చూశాను. అది చాలా వైరల్ అయ్యి ఉండింది. దానికి 1 మిలియన్ వ్యూస్ కూడా వచ్చాయి. సో అది నేను ఇంట్లో ట్రై చేశాను, కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. సో పాత మెథడ్ని మళ్ళీ ఫాలో అయ్యాను నేను. నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న మెథడ్ ఇది. నేను ఒక 12 to 20 hours వరకు ఒక బకెట్లో వాటర్ పోసి అందులో చింతపండు వేసేసి తర్వాత ఈ రాగి ఇత్తడి ఐటమ్స్ అన్నీ అందులో ఉంచేస్తాను. అది అలానే వదిలేస్తాను 20 అవర్స్ వరకు. తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి చాలా మంచిగా క్లీన్ అవుతాయి. నెక్స్ట్ ఈ క్లిప్ వచ్చేసి మా బాల్కనీ వీడియో. ఎర్లీ మార్నింగ్ 4కి లేచి ఇంటినంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకొని స్నానం చేసి వచ్చాను. ఎర్లీ మార్నింగ్ ఎంత మంచిగా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా అనిపించింది. నేను రెగ్యులర్గా అస్సలు లేవను ఎర్లీ మార్నింగ్ 4కి. కార్తీక పౌర్ణమి అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ ముందుగా కావాలి, అది కూడా మార్నింగ్ 7 లోపే నేను గుళ్ళో దీపం వెలిగించాలని చెప్పేసి అనుకున్నాను. సో అలారం పెట్టుకుని మార్నింగ్ 4కే లేచి ఇంటి పనులన్నీ స్టార్ట్ చేశాను. మనం పెద్దగా మార్నింగ్ పర్సన్స్ కాము కాబట్టి మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుందని చెప్పేసి అలా వీడియో తీశాను. కానీ చాలా పీస్ఫుల్గా, ఎప్పుడు ఆ రోడ్ అనేది చాలా రష్ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా కామ్గా ఉండింది. నేను కార్తీక పౌర్ణమి రోజు ముందుగానే 4కే లేవాలని చెప్పేసి 2-3 డేస్ ముందే అనుకున్నాను కాబట్టి నేను అలారం పెట్టుకున్న 10 మినిట్స్ ముందే లేసాను. లేచిన తర్వాత పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. తర్వాత మా బాబు మా హస్బెండ్ లేవడానికి లేసేసరికి మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి. సో వాళ్ళిద్దరు లేవకముందే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వాళ్ళిద్దరిని లేపి డైరెక్ట్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. సూర్యోదయానికి ముందే టెంపుల్లో నేను 365 వత్తులు వెలిగిద్దామని నేను 2-3 డేస్ ముందే డిసైడ్ అయ్యాను. సో దానికోసమే ప్రిపరేషన్స్ అన్నీ ముందుగానే చేసుకున్నాను. మనం 365 రోజులు దీపారాధన చేయం కాబట్టి ఆ పుణ్యం అనేది ఈ ఒకే రోజు కార్తీక మాసంలో ఏ రోజు వెలిగించినా మనకి ఆ పుణ్యం కలుగుతుంది కాబట్టి సో ఇంటి యజమాని అయినా అంటే మా హస్బెండ్ తోటి కూడా వెలిగించాలని నేను డిసైడ్ అయ్యి ముందు రోజు కూడా ఆయనకి మోటివేషన్ ఇచ్చాను. సో ఇద్దరం కలిసి వెలిగిద్దామని చెప్పేసి. సో ముందుగానే ప్రిపేర్ చేస్తే ఆయన ఎర్లీగా లేస్తాడు, లేకపోతే కొంచెం ఎక్కువగా సతాయిస్తాడు అనుకోండి. ఇక ఇలాంటి పండగలప్పుడు లేదా ఎవ్రీ ఫ్రైడే రోజు నేను గుమ్మానికైతే ముగ్గు పెట్టేసుకుంటాను. అలా పెడితే ఎందుకో మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఆ రోజు పూజ చేసిన తృప్తి కలుగుతుంది. ఎవ్రీ టైం నేను ముగ్గు వేసిన ఒక హాఫ్ అన్ అవర్కే మా బాబు మొత్తం చెరిపేస్తాడు. సో ఆ రోజు ఎర్లీగా లేసాను కాబట్టి అది ఎక్కువ టైం ఉంది. డే అంతా కూడా ముగ్గు అలానే ఉండిందండి. ఎందుకో వాడికి ముగ్గు ఆ రోజు చెరిపేయాలనిపించలేదేమో. నాకు అలా ముగ్గు చెరిపేయకుండా అలానే ఉంచుకోవాలని చాలా ఆశ. చాలామంది పిల్లలున్న పేరెంట్స్కి అయితే ఇది చాలా బాగా అర్థమవుతుంది. ఈ మాసమంతా అంటే కార్తీక మాసమంతా ఆ మహాదేవునికి ఎంతో ఇష్టమైన రోజులు. సో అలాంటి రోజులు పవిత్రమైన రోజులు కాబట్టి మనము గుమ్మం ముందర అలానే తులసి కోట ముందట ఎవ్రీడే మార్నింగ్ సూర్యోదయానికి ముందే మనము దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుందట. ఎవ్రీడే చేస్తారు చాలామంది కార్తీక పౌర్ణమి మొదటి రోజు, రెండవ రోజు. అలానే దేవునికి సంబంధించిన స్టోరీస్ కూడా ఉంటాయి. అవి చదువుకుంటా మనము నియమనిష్టములతో మనము పూజ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందట. కానీ నేను కార్తీక పౌర్ణమి రోజు మాత్రమైనా వెలిగిద్దామని చెప్పేసి ఇలా వెలిగిస్తున్నాను. సో ఆ రోజు నాకు చాలా ప్రశాంతంగా ఏ చీకు చింత లేకుండా చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ తోటి కూడా చెప్పాను, ఈరోజు నాకు చాలా బాగా అనిపించింది. అలానే మా ఇలవేల్పు మహాశివుడే కాబట్టి మేము మా పూజా మందిరంలో శివుంది ఇలా డిజిటల్ ఫోటో పెట్టించాము. చాలా బాగా అనిపిస్తుంది. ఒక టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ అనిపిస్తుంది మా పూజ గదిని చూస్తే. ఇంకా ముందు రోజు నైటే నేను క్లీన్ చేసుకొని ఇలా బొట్లు పెట్టేసుకొని నెక్స్ట్ డే పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ నేను ముందు రోజు డీమార్ట్కి వెళ్ళడం వల్ల నాకు అలా కుదరలేదు. ముందు రోజే పెట్టేసుకుంటే మనకు పనులు ఇంకా ఈజీ అయిపోతాయండి. నేను అంతకుముందు ముందు రోజే అంతా పూజ గది క్లీన్ చేసుకుని నెక్స్ట్ డే జస్ట్ పూజ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి కొన్ని వీడియోస్ చూసాను. నేను అంతకుముందు అస్సలు అలా అనుకోలేదండి. ఎర్లీ మార్నింగ్ లేసి మనము తలస్నానం చేసిన తర్వాతనే పూజ గది క్లీన్ చేసుకోవాలని తెలుసు. కానీ ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్నారు కొంతమంది, యూట్యూబ్ వీడియోస్లో చూశాను. నాకు తెలిసి మా అమ్మనైతే ముందు రోజే క్లీన్ అస్సలు చేయదు. ఆ రోజే ఏ రోజైతే తలస్నానం చేసిందో, పూజ చేసుకోవాలనుకున్నదో ఆ రోజే పూజ గదిని క్లీన్ చేసి, ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి, బొట్లు పెట్టేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసేసుకుంటుంది.
సో ముందు రోజు క్లీన్ చేసుకోవచ్చా పూజ గదిని, అలానే ఫొటోస్ని క్లీన్ చేసి బొట్టు పెట్టేసుకోవచ్చా అనే విషయం నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియని విషయాలు కూడా ఇలా తెలుసుకోవచ్చు కదా, తెలుసుకొని పాటించడం బెటర్ అని చెప్పేసి నేను ఇంతవరకు ఆ పద్ధతిని అయితే ఇంకా ఫాలో అవ్వలేదు. ఇక పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి అప్పుడు 5:30, 5:45 అవుతుంది. అప్పుడే చీకటంతా పోయి వెలుతురైతే వచ్చేసింది. చాలా వరకు కిడ్స్ ఉన్న పేరెంట్స్కి కొంచెం మనశ్శాంతి అనేది అస్సలు దొరకదు. ఇలా ఎర్లీగా లేసి మన పనులన్నీ ముందుగా చేసేసుకుంటే కొంచెం టైం మిగులుతుంది. ఆ టైంలో మన గురించి మనం ఆలోచిస్తాము, మన ఫ్యూచర్ గురించి అయినా. నేనైతే యూట్యూబ్ ఈ రీసెంట్ టైమ్స్లో నేను క్రియేట్ చేశాను. సో యూట్యూబ్ గ్రోత్ ఎలా ఉండాలి, ఎలా చేస్తే బాగా వ్యూస్ వస్తాయి అని చెప్పే దాని గురించి ఆలోచిస్తుంటాను. అలానే మన సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కూడా కొంచెం ఎక్కువ టైం మిగులుతుందండి. మనం పూజ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో పనులు చేస్తున్నప్పుడు కానీ, ఇలా ఫెస్టివల్ టైంలో మన మైండ్ ఎక్కడికి వెళ్ళకుండా ఉండాలంటే నేను చేసే ఒకే ఒక పని ఏంటి అంటే యూట్యూబ్లో మహాదేవుని సాంగ్స్ వింటూ నేను పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. నాకు బిఫోర్ మ్యారేజ్ కూడా ఇలా పనులు చేయాలని చెప్పేసి చాలా విషయాలు తెలీదు. యూట్యూబ్ ద్వారా కొన్ని విషయాలు నేర్చుకొని చేస్తున్నాను. అలా అని మొత్తం పూజా దాంట్లోనే నిమగ్నమైపోయి మొత్తం అలా ఇంటి పనులు పట్టించుకోనంతగా అయితే లేను నేను. ఇంటి పనులు చూసుకుంటూ అలానే నాకు వీలైన పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. రీసెంట్ టైమ్స్లో కొన్ని న్యూస్, కొన్ని ఛానల్స్ వాళ్ళు ఈ విషయం గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనము పూజ చేయడంలో తప్పేం లేదు, కానీ అదే పూజ దాంట్లో నిమగ్నమైపోయి ఇంట్లో ఉన్న వ్యక్తుల్ని, కుటుంబాన్ని మొత్తం మర్చిపోయి ఇంట్లో పనులు చూసుకోకుండానైతే పూజ చేసుకోకూడదు కదా. సో మన లైఫ్లో అందరినీ మెప్పించలేము, అలానే అన్ని పనులు ఒకేసారి చేయాలంటే మన వల్ల కూడా కాదు. సో మన పనులు చేసుకుంటూ అలానే పూజా విధానాలు ఎలా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి టైం మేనేజ్మెంట్ చేసుకుంటే కనుక మనము లైఫ్లో ముందుకెళ్తాము. అలానే ఏ హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. ఇంకా ఈ క్లిప్ విషయానికి వస్తే నేను లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిద్దామని టెంపుల్కి వెళ్తే చాలా అంటే చాలా ఐటమ్స్ మర్చిపోయాను. సో ఈసారి అది పక్కాగా గుర్తుపెట్టుకొని ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలని చెప్పేసి ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలానే ఐటమ్స్ అన్నీ మార్కెట్లో కొనుక్కొని వచ్చి ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందు రోజే ఇలా చేసుకుంటే మన టైం సేవ్ అవుతుంది. సో మనకి ఏ హడావిడి, ఏ మర్చిపోయామన్న కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా మనము క్లియర్ కట్గా మంచిగా వెళ్ళి మనశ్శాంతిగా మనము పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే నేను వత్తులు వెలిగిద్దామని టెంపుల్కి వెళ్తే నేను మా హస్బెండ్ వెళ్ళాము. అక్కడ నెయ్యి ప్యాకెట్ కట్ చేయడానికి సీజర్ మర్చిపోయాను, అలానే అక్షింతలు మర్చిపోయాను, అగ్గిపెట్టె మర్చిపోయాను. అన్నీ వేరే వాళ్ళని అడగాల్సిన పరిస్థితి ఉండేది. Experience is the teacher of all the things అంటారు కదా! సో ఎక్స్పీరియన్స్ తోటి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఒకసారి తప్పు జరిగినా ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకుంటాం మనము. టెంపుల్కి వెళ్ళే ముందు పూజ సామాన్ అంతా ఒకే దగ్గర పెట్టుకున్నాను కదా! సో అందులో తమలపాకులు అయితే మిస్ అయ్యాయి. సో సడన్గా నేను పెట్టిన మొక్క అయితే గుర్తొచ్చింది. ఇది నేను ఎప్పుడో చిన్న కొమ్మని తీసుకొచ్చి పెట్టాను. కొమ్మలు పెడితేనే తమలపాకు చెట్టు పెరుగుతుందని చెప్పేసి నాకు తెలీదు. సో ఫస్ట్ టైం తీసుకొచ్చి 2 కొమ్మలు పెట్టాను. ఒకటి పోయింది, ఒకటైతే మంచిగా మంచిగా గ్రో అయింది. కాదు, పక్కన వాము చెట్టు కూడా సేమ్ అలానే కొమ్మని తీసుకొచ్చాను. అలానే మనీ ప్లాంట్ కూడా కొమ్మతోటే నాటిన మొక్క చాలా మంచిగా గ్రో అయ్యాయండి. మేము ఒక 10 డేస్ ఇంట్లో లేకపోయినా మంచిగా అయితే ఉన్నాయి, ఏవి పాడవకుండా బాగున్నాయి. నాకు ఈ మధ్యకాలంలో మొక్కల పిచ్చి కొంచెం ఎక్కువగానే ఉంది. సో మనం పెంచిన మొక్కతో ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా! సో అక్కడ ముగ్గు వేయడానికి పసుపు, బియ్యపిండి అవన్నీ తీసుకొని అయితే మేము వెళ్ళి ఇలా ముగ్గు వేస్తున్నాను. ఇది టెంపుల్ ముందర ధ్వజస్తంభం ముందు వేశాను. అక్కడ చాలామంది ఆల్రెడీ వచ్చేసి దీపాలు వెలిగించుకొని వెళ్ళిపోతున్నారు. చాలా రష్ ఉండింది. మేము అన్నీ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళే టైంకి అయితే ఇంకా చాలా ఎక్కువ మందే వచ్చారు. మంచిగా పసుపు రాసి తర్వాత బియ్యపిండితో ముగ్గు వేశాను. బియ్యపిండితో మాత్రమే ముగ్గు వేయాలి. రాయి ముగ్గు అని దొరుకుతుంది కదా, దాంతో అసలు వేయకూడదు. మెయిన్గా గుడి ముందు మాత్రం బియ్యపిండితో వేస్తేనే చాలా శ్రేష్టం. ఇక్కడ మా బాబు నేను వెలిగిస్తుంటే ప్రతి ఒక్కటి అందిస్తున్నాడు. చాలా క్యూట్ అనిపిస్తుంది కదా పిల్లలు ఏమైనా ఇలా ఇస్తుంటే. సో వాడు ఇస్తుంటే నేను అన్నీ పెట్టేశాను. చెప్తే మాత్రం మా బాబు అయితే చేస్తాడండి. మనం ఎంతో సతాయిస్తాడేమో అని చెప్పేసి భయపడతాం కదా, అప్పుడు అస్సలు సతాయించరు. అలాంటప్పుడు వాళ్ళపైన ప్రేమ ఇంకా పెరుగుతుంది. నాకైతే మనశ్శాంతిగా మంచిగా మేమైతే దీపాలు అయితే వెలిగించేసాము. ఈసారి అన్నీ పర్ఫెక్ట్గా ఏది మర్చిపోకుండా తీసుకొచ్చాను అనుకున్నాను, కానీ మళ్ళీ మర్చిపోయాను. ఒకటి హారతి వెలిగించే స్పూన్ ఒకటి, ఇంకొకటి ఉసిరి దీపం మర్చిపోయాను. సో హారతి వెలిగించడానికి అరటి తొక్క ఉంటుంది కదా, దానితో నేను హారతి కర్పూరం వెలిగించి హారతిని అయితే ఇచ్చేసాను.
అక్కడ శివాలయంలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అంత కలగా ఉంటారు అమ్మవారు. మన మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ ఎగిరిపోయి ఓన్లీ మన మైండ్ మొత్తం అమ్మవారి పైనే ఉంటుంది. అంత కలగా ఉంటారు అమ్మవారు. చూస్తూనే అలా కాసేపు గడపాలనిపిస్తుంది. నెక్స్ట్ మాకు దగ్గరలో ఉన్న మల్లికార్జున టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి 8 అయింది. 8 వరకే అంతమంది జనాలు ఉండేసరికి బయట నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ దీపాలు పెట్టుకోవడానికి ఇంట్లో ఇంటి బయట క్లీన్ చేసేసుకొని ఇలా మళ్ళీ తుడిచి ముగ్గు పెడుతున్నాను. ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ భ్రమరాంబిక టెంపుల్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. సో నేను ఇందులో ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తాను. అదేంటంటే మనము బాల్కనీలో దీపాలు వెలిగించినప్పుడు గాలికి దీపాలన్నీ కొండెక్కుతాయి కదా. సో అలా నూనె మొత్తం అయిపోయేంత వరకు దీపం వెలిగి ఉండాలంటే నేను ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తాను. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో నాకైతే పక్కాగా కామెంట్ చేయండి. అలానే నచ్చితే లైక్, షేర్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని నేను ఒక షాపింగ్ మాల్ ముందు దీపాలు వెలిగించే పద్ధతిని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను కూడా సేమ్ అలానే పెట్టాను. నాకు వర్కౌట్ అయింది కాబట్టి నేను ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో మనకి అరటాకులు ఉంటాయి కదా, వాటిని ఈ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఎండిపోయిన పుల్లలు ఉంటాయి కదా, వాటితో మనము ఇలా ప్రెస్ చేసి పెట్టేసుకుంటే అవి మంచిగా సెట్ అయిపోతాయి. ఇవి లేని టైంలో మనకి టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటితో కూడా మనము ఇలా ఆకులతో గుచ్చుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎండిపోయిన కరివేపాకు ఉంటాయి కదా, ఆ పుల్లలతో నేనైతే పెట్టాను. ఇవే కాకుండా అగ్గి పుల్లలతో కూడా అటాచ్ చేసుకోవచ్చు, కానీ ఆకు అనేది కొంచెం చిరుగుతుంది. సో చూసుకుంటూ మనము పెట్టుకోవాలి. టూత్ పిక్ అయితే కొంచెం బెటర్. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడమే. అస్సలు ఎంత గాలి వచ్చినా కానీ అసలు దీపాలు అనేవి అస్సలు ఆరిపోవు. ఇంటి ముందట మంచిగా పూలతోటి డెకరేట్ చేసిన తర్వాత దీపాలు పెట్టుకుంటే ఇంటికి వచ్చే కలనే వేరు కదా. ఇలా ఇంటి ముందట డెకరేట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగా ఉంటుంది. మంచి మెమరబుల్ క్లిప్స్ లాగా ఉంటాయి కదా అవి. ఇంకొంచెం టైం ఎక్కువగా ఉంటే నేను ఇంకా బాగా డెకరేట్ చేసేదాన్ని. పువ్వులతోటే ముగ్గు వేద్దాం అనుకున్నాను, కానీ అంత టైం లేకుండే. మళ్ళీ మల్లికార్జున స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కదా. సో ఇలా సింపుల్గా పెట్టేశాను. లాస్ట్లో ఇలా ఎలక్ట్రిక్ క్యాండిల్స్ తోటి కూడా మంచిగా పెడదామని చెప్పేసి ఇలా పెడుతున్నాను. ఇవి మేము షాప్‌లో తీసుకున్నాము. చాలా బాగున్నాయి. 8 అవర్స్ వరకు వస్తాయట. సెల్స్ వీక్ అయినా కానీ మళ్ళీ సెల్స్ తెచ్చుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫస్ట్ దివాళీ రోజు ఒక 2 to 3 hours వరకు పెట్టి మళ్ళీ ఆఫ్ చేసి పెట్టాము. మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఓపెన్ చేసి పెడుతున్నాను. కానీ లుక్ మాత్రం చాలా ఎలిగెంట్‌గా చాలా బాగుంది. ఫొటోస్ తీయడానికైతే ఇవి పర్ఫెక్ట్ క్యాండిల్స్ అని చెప్తాను. మొత్తం డెకరేట్ చేశాక మా బాబు అయితే లేసొచ్చాడు. వాడు మొత్తం తీసేస్తాడేమో, ఖరాబ్ చేసేస్తాడేమో అనుకున్నాను కానీ మంచిగా చూస్తూ ఉండిపోయాడు అలానే. ఇట్లా వీడియో తీస్తున్నా అని చెప్పేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మేము భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ మార్నింగ్ 11 టు నైట్ 11 వరకు అన్నదానం పెట్టారట. సో మేము వెళ్ళే టైంకి కొంచెం లైన్ తక్కువ ఉంటే మేము కూడా అందులో వెళ్ళాము. అసలు అనుకోలేదు, కానీ అన్నదానం అనేది స్వీకరించడం చాలా మంచిది. మేము తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ చాలా లైన్ అయితే పెరిగిపోయింది. సో మేము తింటున్నాము. అక్కడ పల్లకిలో దేవుణ్ణి ఊరేగిస్తున్నారు. అది కూడా చాలా కోలాహలంగా చాలా సందడిగా చేశారు. వీటిని ఏమంటారో నాకు తెలియదు కానీ వీటిని ఈ క్రాకర్స్ని పేల్చి మంచిగా సెలబ్రేట్ చేశారు. డప్పు వాయిద్యాలతో ఇలా క్రాకర్స్ని పేల్చి దేవుణ్ణి పల్లకిలో ఊరేగించారు. నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను కానీ దేవుడి పల్లకి సేవనైతే మిస్ అయ్యాను. ఈసారి ఫస్ట్ టైం నేను చూశాను. ఇలా ఆ శివయ్యని పల్లకిలో ఊరేగిస్తారు. ఊరేగింపు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడి ముందర ఉన్న ఖాళీ ప్లేస్లో జ్వాలా తోరణం అనేది ఏర్పాటు చేశారు. నేనైతే ఫస్ట్ టైం చూసాను జ్వాలా తోరణం అనేది. జ్వాలా తోరణం అంటే ఏం లేదండి, 3 కర్ర బొంగులతోటి గడ్డి పరకలు ఉంటాయి కదా, వాటిని మొత్తం డెకరేట్ చేశారు. పల్లకిలో ఊరేగించిన శివయ్యతోనే చివరగా అక్కడ ఆ శివయ్యతోటే వెలిగిస్తారన్నమాట. నేనైతే ఇలాంటి ఈవెంట్స్ అనేది ఫస్ట్ టైం చూడడము. అక్కడ పల్లకిలో ఉన్న దేవుణ్ణి పల్లకిని మోయాలని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దగ్గరికి కూడా వెళ్ళడానికి కొంచెం జనాలు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి మేము దూరమే ఉన్నాము. మా బాబును ఎత్తుకుని ఉన్నాం కదా, సో వాడు ఎక్కడ తప్పిపోతాడని చెప్పేసి మేము ఒకే దగ్గర ఉన్నాము. ఇక్కడ జనాలు ఎంతమంది వచ్చారో చూడండి. చాలా వరకు దీపాలు వెలిగడానికి కొంతమంది, కొంతమంది ఎగ్జిబిషన్స్ అన్నీ చూడడానికి కొంతమంది వచ్చారు, కొంతమంది అన్నదానం చేస్తున్నారు, కొంతమంది పల్లకి చుట్టూ తిరుగుతున్నారు. అసలు మొత్తం చాలా సందడిగా ఎక్కడా గ్యాప్ లేకుండా ఉంది. ఫైనల్గా ఇది చూడండి, ఈ స్టాల్స్ చూడండి. ఇక్కడ మొత్తం ఆడవాళ్ళే ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని పట్టుకొని దూరంగా వాళ్ళ హస్బెండ్స్ ఉన్నారు. మనకి బయట షాప్లో దొరుకుతాయి కదా 1 గ్రామ్ జ్యువెలరీ, సేమ్ అవే ఇక్కడ ఉన్నాయి. క్వాలిటీలో కూడా ఏం డిఫరెన్స్ కనిపించలేదు నాకైతే. ఇక్కడ ప్రతి సెట్కి దానిపైన ప్రైస్ అయితే మెన్షన్ చేసి ఉంది. మళ్ళీ తర్వాత మనం బార్గెన్ చేసి కూడా తీసుకోవచ్చు. మనం బయట ఆన్లైన్లో కొనే వాటి క్వాలిటీ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడ చూస్తే మాత్రం చాలా బాగుంది. సో ఇలా తీసుకోవడం బెటర్ అనిపించింది. నేను కొన్ని 2-3 ఐటమ్స్ అయితే తీసుకున్నాను.
ఇందాక చెప్పాను కదా జ్వాలా తోరణం అని చెప్పేసి, దూరం నుంచి నేను వీడియో అయితే తీశాను. తర్వాత దేవునితో వెలిగిస్తారని చెప్పాను కదా, వెలిగించాక జనాలందరూ దాని కింద నుంచి కూడా వెళ్ళారు. ఇలా చేస్తే ఆ శివయ్యకున్న దిష్టి పోతుందని, అలానే దాని కింద నుంచి నడిస్తే అందరికీ మంచిదని చెప్పేసి నడుస్తారు. సో మేము కూడా అలానే చేశాము. దీని గురించి షార్ట్ వీడియో కూడా పెట్టాను. అంతేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe.